అందరికీ నమస్కారములు. రాగప్రవాహ శ్రోతలందరికీ కూడా మ్, Shri Radhakrishna music channel by Naani Radha గారికి welcome. మనం ఇంతవరకు నలభై రెండు వీడియోలు మనం చెప్పుకోవడం జరిగింది. ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది ఏమో కానడ, నలభై నలభై ఒకటి బహారు, నలభై రెండు నలభై మూడు మలహ మియాకి మల్హారు చేయడం జరిగింది. ఇప్పుడు దాని కంటిన్యూషన్గా నలభై నాలుగో వీడియో మనం మియాకి మల్హార్లో మనం చెప్పుకుందాం. సమారే పా మ ప ని ర ని స స ని ప మ ప గ మ రే స ని ర ని స మ ప మ ప ని ర ని స. ఈ విధంగా ఆరోహణ అవరోహణ ఉంటుంది. ఆ పక్కన కూడా చెప్పడం జరిగింది. అయితే ఇందులో మనకి బందిస్తులు ఉన్నాయి. బోలేరే పాప పపియాహరి అనే బందిస్తు ఉంది. దాన్ని తర్వాత కాలంలో సినిమాలో, గుడి సినిమాలో కూడా పెట్టడం జరిగింది. అది అది కొంచెం సాహిత్యం మార్చి పెట్టారు. అది వాణిజ్యరామ్ గారు పాడారు బోలేరే పపిహర అనేటువంటి పాట. అది మియాకి మల్హార్లో ఫేమస్ అయినటువంటి పాట అది. ఆ తర్వాత పాటల గురించి, సినిమా పాటలు చెప్పుకున్నప్పుడు దాని గురించి చెప్పుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికి అదొద్దు. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ అంటే బోలేరే పపి ఆహార అనేటువంటి బందీస్ కూడా ఉంది. దానికంటే ముఖ్యంగా మనకి ఈ మియాకి మల్హార్లో ఒక మంచి ఇంపార్టెంట్ అయినటువంటి ప్రసిద్ధి సుప్రసిద్ధమైనటువంటి బందీస్ ఒకటి ఉంది. అది బిజురి చమకే బరసే ఆయే మేహరవా ఆయి బదరియా గరజ గరజే మొహే అతి ఇదరాయే. ఇది ఈ బందీస్ ఉందన్నమాట. ఈ బందీస్ని నేను పాడటానికి ట్రై చేస్తాను. ఒకసారి మరి శ్రద్ధగా మరి మీరు ఆలకించండి. బిజురి చమకే బరసే మేఘరవా ఆయి బదరియా గరజ గరజ మొహే అత ఇదరాయే బిజురి చమకే బరసే. అది స్థాయి అంటారు. రెండోది అంతర. ఘన గరజే ధన ధామిని చమకే పపిహా పిహుకి తేరే సునావే కహ కరు కిత జాహు మోర జియరా దరసే విదురే చమకే బరసే. ఇది మియాగి మలహార్లో ఉండేటటువంటి సుప్రసిద్ధమైనటువంటి బందిస్. ఈ విధంగా మీకు నెసరే సని సని మా పని ద ని స ని స రి ప గ మ రి స ని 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 ద ని స ని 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 ద ని ని స. ఇక్కడ గమక్ అంటారు హిందుస్థానీ వారు. నీ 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 గ గ గ గ గ గ మ రే స. ఈ ఎక్కువగా వాళ్ళు అంటే నేను ప్లెయిన్గానే పాడాను. ఈ బందిస్ అనేటువంటిది మనకి చాలా అందులో రకరకాల చిత్ర విచిత్రాలతో పాడతారు హిందుస్థానీ విద్వాంసులు. సార్ మీకు వింటే తెలుస్తుంది. వాళ్ళు అందులో గమక్ ప్రక్రియ ఉపయోగిస్తారు, అలాగే మీండుతో ఉపయోగిస్తారు, జమజమ మురికి, మరి రకరకాలైనటువంటి ప్రక్రియలు గమక ప్రక్రియలు ఉపయోగించి పాడతారు. మామూలుగా నేను యాక్చువల్గా అయితే మామూలుగా పాడటం జరిగింది అది. బిజురే చమకే బరసే మేఘరవా ఆయిల్ బదరియా గరజ గరజ మోహే అధీరరాయే విజురే చమకే బరసే. ధన గరజే ధన ధామిని చమకే పపిహా పిహుకి తేరే సునావే కహ కరో కీత జాహు మోర రే రసే విదురే చమకే బరసే.
ఈ విధంగా ఉంటుంది. మారే పాప ని గ ని ని స స స ని రి స ని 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 ద ని ని స పని సరి ని స ని ప మారే ప ప ని గ ని స ని స రి స గ గ గ గ మ రి స గ గ గ గ మ రి స. మన ఇందాక నీ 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 ద నీ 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 ద నీ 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 ద ఇది ఎంత గమకాలు అంటారు, గమక్ అంటారు. నాటు మన గమకం మన కర్ణాటక సంగీతంలో గమకాలు కాదు ఇది ఇక్కడ, అది ఒక రకమైన గమకం, గమక్ అనే ప్రక్రియ అంటారు. నీ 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 ద గ గ గ గ గ గ మ రే స గ గ గ గ.